అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 8వ అధ్యాయము 6వ వచనం నుండి
8వ అధ్యాయము 6వ వచనము నుండి 16వ వచనం వరకు.
16వ వచనం వరకు.
జనసమూహములు విని
జనసమూహములు విని
ఫిలిప్పు చేసిన సూచక క్రియలను
ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున
చూచినందున అతడు చెప్పిన మాటలు యందు
అతను చెప్పిన మాటలు
ఏక మనస్సుతో లక్ష్యముంచగా
ఏక మనస్సుతో లక్ష్యముంచగా
అనేకులను పట్టిన
అనేకులను పట్టిన
అపవిత్ర ఆత్మలు
పవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను.
పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును
పక్షవాయువు గలవారును ఇంటివారును
కుంటివారును కుంటివారును
కుంటివారును
అనేకులు స్వస్థత పొందిరి.
అనేకులు స్వస్థత పొందిరి.
అందుకు ఆ పట్టణములో
అందుకు ఆ పట్టణములో మిగులు
సంతోషము కలిగెను.
సంతోషము కలిగెను.
సీమోనను ఒక మనుషుడు
సీమోను మనుషుడు
లోగడ ఆ పట్టణములో గారడీ చేయుచు
లోగడ
ఆ పట్టణంలో గారడీ చేయుచు
తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు
తానెవరో ఒక
గొప్పవాడని చెప్పుకొనుచు
సమరయ జనులను
సమరయ జనులను భ్రాంతి
విభ్రాంతి పరుచుచుండెను. కొద్దివాడు మొదలుకొని
కొద్దివారు మొదలు
గొప్పవాని మట్టుకు
గొప్పవాని
అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే
అందరూ దేవుడు మహాశక్తి అనవాడు
అని చెప్పుకొనుచు
అని చెప్పుకొనుచు
అతన్ని లక్ష్యపెట్టిరి.
అతని లక్ష్య పెట్టి అతడు బహుకాలము
అతడు బహుకాలము గారడీలు చేయుచు
గారడీలు చేయుచు
వారిని విభ్రాంతి పరిచినందున
వారిని విభ్రాంతి పరిచినందున
వారు అతన్ని లక్ష్యపెట్టిరి.
వారు అతనిని లక్ష్య పెట్టిరి.
అయితే ఫిలిప్పు
అయితే ఫిలిప్పు
దేవుని రాజ్యమును గూర్చియు
దేవుని రాజ్యమును గూర్చి
యేసుక్రీస్తు నామమును గూర్చియు
యేసుక్రీస్తు నామమును గూర్చి
సువార్త ప్రకటించుచుండగా
సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి.
వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి
సీమోను కూడా నమ్మి బాప్తిస్మము పొంది ఫిలిప్పును ఎడబాయకుండి
బాప్తిస్మము పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను
సూచక క్రియలను
గొప్ప అద్భుతములను జరుగుట చూచి
గొప్ప అద్భుతములను జరుగుట చూచి
విభ్రాంతి నొందెను.
విభ్రాంతి సమరయ వారు
సమరయ వారు దేవుని వాక్యము అంగీకరించిరని
దేవుని వాక్యము అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును
యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి.
వారి యొద్దకు పంపిరి.
వీరు వచ్చి
వీరు వచ్చి
వారు పరిశుద్ధాత్మను
వారు పరిశుద్ధాత్మను పొందవలెనని
పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి.
వారి కొరకు ప్రార్థన చేసిరి.